Welcome to Swaraj News. నేను విసిరిన సవాలును స్వీకరించి రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి తాను ఫ్లై యాష్ రవాణా విషయంలో అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేస్తారని భావించాను, కానీ రాలేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ తాను గొప్పగా నీతిమంతుడని చెప్పుకుంటున్నాడని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ వ్యాఖ్యానించారు. నిన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు సవాల్ విసిరిన ఎమ్మెల్యే కౌశిక్ హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫ్లై యాష్ విషయంలో 100 కోట్ల అవినీతికి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్పడ్డారని తాను ఆరోపిస్తే ఇప్పటి వరకు మంత్రి పదవి ఇవ్వలేదని అన్నారు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి వెంకటేశ్వర స్వామి ఆలయం. నాకు దేవుడిపై నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. అవినీతికి పాల్పడలేదని పొన్నం ప్రభాకర్ ప్రమాణం చేస్తే తాను క్షమాపణ చెప్తానని కూడా బహిరంగంగా ప్రకటించానని, నిజంగానే పొన్నం ప్రభాకర్ నీతిపరుడు అయి ఉంటే ఈ రోజు తాను విసిరిన సవాల్ స్వీకరించి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎందుకు రాలేదని ప్రశ్నించారు. నా సవాలును స్వీకరించలేదంటేనే తెలిసిపోతుంది పొన్నం ప్రభాకర్ 100 కోట్ల స్కామ్ చేశారని పరోక్షంగా అంగీకరించారని, తద్వారా నిరూపణ కూడా అయిందని ఎమ్మెల్యే కౌశిక్ ఆరోపించారు.